హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా రేపు పవన్ కళ్యాణ్ గారు అక్టోబర్ ఒకటి రెండవ తేదీలో పవన్ కళ్యాణ్ గారు తిరుమల పర్యటనకు వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి ప్రాయశ్చిత్త దీక్ష అవి చేయబోతున్నారు అనమాట పవన్ కళ్యాణ్ గారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు డిక్లరేషన్ ఇస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. అదేంటి పవన్ కళ్యాణ్ గారు హిందూ కదా, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి అందరికీ డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆయన గతంలో భీమవరంలో ఒక పాస్టర్స్ మీటింగ్లో కలిసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, నన్ను నా ఫ్రెండ్ నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు నన్ను బాప్దిస్ట్ చేశారు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఆయన బాప్దిస్ట్ అప్పుడు చేసినప్పుడు ఆయన కూడా డిక్లరేషన్ సమర్పించి వెళ్ళాలి కదా. జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్తున్నాడు అంటే అక్కడ అంత పెద్ద ఎత్తున కూడా అందరూ మోహరించేసి జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ సైన్ చేయాల్సిందే, సైన్ చేయాల్సిందే, సంతకం చేయాల్సిందే అని చెప్పేసి అందరూ అడిగారు. ఎందుకంటే ఆయన ఒక క్రిస్టియన్, ఆయన ఒక క్రిస్టియన్ అని చెప్పేసి క్రిస్టియన్ అని చెప్పేసి అడిగినా కానీ గతంలో రెండు వేల ఇరవై మూడులోనూ గుంటూరుకి చెందిన ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్ళినప్పుడు ఆయన డిక్లరేషన్ సంతకం చేయకుండా వెళ్ళారు అని చెప్పేసి అప్పుడు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. అప్పుడు హైకోర్టు ఏం తీర్పిచ్చిందంటే డిక్లరేషన్ అందరూ ఇవ్వాల్సిన పని లేదు, ఏదైతే form number one thirty six ఉందో ఆ వన్ థర్టీ సిక్స్ ప్రకారం అందరూ ఎవరైతే హైందవ వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళు వరకే వాళ్ళు మాత్రమే డిక్లరేషన్ సమర్పించి వెళ్ళాలని చెప్పేసి అప్పుడు హైకోర్టు స్పష్టం చేసింది అనమాట. ఆ నేపథ్యంలో ఉన్నా కానీ హైందవ వ్యతిరేకులు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు రీసెంట్గా ఈ డిక్లరేషన్ పేరు మీద జగన్ మీదట ఎంత వ్యతిరేకత తీసుకొచ్చారో మనందరం చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఆలయాలు కూల్చేస్తున్నాడా అన్న టాపిక్ వచ్చేసింది. మరి ఇప్పుడు ఆ విధంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక క్రిస్టియన్ కదా అని చెప్పేసి ఆయన నోటెంట ఆయనే చెప్పడం జరిగింది. ఆయన నోటెంట నా ఫ్రెండ్ నన్ను బాప్దిస్టు చేశాడు అని చెప్పేసి ఆ వీడియోస్ ఉంటే ఇంటర్నెట్లో మనందరం కూడా చూడొచ్చు. అలాగే పవన్ కళ్యాణ్ గారి కూతుళ్ళు కానివ్వండి, లేకపోతే ఆయన భార్య గారు కానివ్వండి, వాళ్ళు కూడా అందరూ కూడా క్రిస్టియన్ మతస్థులు అని చెప్పేసి అందరికీ కూడా తెలిసిన విషయమే అది. సో ఇలాంటప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా డిక్లరేషన్ ఇస్తారా, ఇవ్వాలి అని చెప్పేసి పట్టు పడతారా లేదా అన్నది కూడా చూడాలి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న హిందువులందరూ కూడా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా డిక్లరేషన్ ఇచ్చే వెళ్ళాలి కదా అని చెప్పేసి అందరూ అడగడం జరుగుతుంది. చూడాలి మరి పవన్ కళ్యాణ్ గారు డిక్లరేషన్ ఇస్తారా లేదా. మన అంత ఇలాగే కాకుండా మన హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా నేను వెళ్ళి ఏం చెప్తున్నారు, నేను పక్కా హిందూని, కట్టర్ హిందూని అని చెప్పేసి చెప్తున్నారు. ఆవిడ గారు కూడా రీసెంట్గా మనకి తిరుమల వెళ్ళడం జరిగింది. తిరుమల వెళ్ళడం జరిగేటప్పుడు ఆవిడేంది అంతకుముందు ఒక ఇంటర్వ్యూలో చూసుకుంటే, నేను క్రిస్టియన్ని, నా బ్యాగ్లో ఇప్పటికీ బైబిల్ ఉంటుంది, ఇప్పటికి నా కారులో బైబిల్ ఉంటుంది, నా దగ్గర కూడా బైబిల్ ఉంటుంది అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. మరి ఆవిడ అప్పుడు బైబిల్ చెప్తున్నప్పుడు ఇలా ఇంత ఈజీగా రిలీజియన్ ఎలా మార్చుకుంటారు? సరే మార్చుకున్నారు, మీకు తెలిసిందేమో, మరి చెప్పాలి కదా నేను అంతకుముందు ఇలా ఉన్నాను అని చెప్పేసి ఆవిడ డిక్లరేషన్ ఇచ్చారా అని చెప్పేసి అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరైతే పేర్ని నాని గారు కానివ్వండి, వీళ్ళందరూ కానివ్వండి, లేకపోతే ఇంకొకళ్ళు ఉంటే స్పోక్స్ పర్సన్స్, వీళ్ళందరూ కూడా అఫీషియల్ హ్యాండిల్స్ అందరూ కూడా ఆ డిక్లరేషన్ మీద క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా డిక్లరేషన్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు.